తెలంగాణ రాజకీయాలలో ఒక ఆసక్తికర చర్చ హాట్ హాట్గా నడుస్తోంది. రాష్ట్ర సాధనలో కీలక భూమిక పోషిస్తున్నట్లుగా ప్రచారం చేసుకోవటం, రాష్ట్రం ఏర్పడిన మొదటి 10 ఏళ్లలో తమ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన గులాబీ బాస్ రాష్ట్రాన్ని ఎంతలా కంట్రోల్ చేశారో తెలిసిందే. ఇదే ఆయనకు ఇప్పుడు తలనొప్పిగా మారిందా అంటే అవునన్న మాట వినిపిస్తోంది. సమస్త తెలంగాణకు తను తప్పించి మరెవరూ ఉండరు రారన్న భావనలో కేసీఆర్ ఉండి ఉంటారన్న విషయాన్ని ఆయన్ను సన్నిహితంగా ఉన్నోళ్ళు చెప్పడం తెలిసిందే. ఈ అతి విశ్వాసమే ముచ్చటగా మూడోసారి అధికారాన్ని చేతికి అందకుండా చేసిందని, హ్యాట్రిక్ రికార్డును దూరం చేసింది అని చెబుతున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే రేవంత్ ఆధ్వర్యంలో కొలువు తీరిన కాంగ్రెస్ ప్రభుత్వం అంతకంతకు తన పట్టును పెంచుకుంటూ పోతుంది. పాలనపై రేవంత్కు ఇప్పుడిప్పుడే పట్టు వస్తున్నట్లుగా చెప్పాలి. రేవంత్ ప్రభుత్వం కొలువు తీరి 2 ఏళ్లు అవుతున్న వేళ తెలంగాణ రాజకీయాలలో అనూహ్య పరిమాణాలు చోటు చేసుకుంటున్నాయి. ఓవైపు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంతకంతకు చిక్కుముడిగా మారుతుంటే ఈ ఉదంతంలో ktr అడ్డంగా బుక్ అయ్యారన్న ప్రచారము జరుగుతోంది. అదే సమయంలో కాళేశ్వరం ప్రాజెక్టు ఎపిసోడ్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులు అడ్డంగా బుక్కు కానున్నారన్న విషయం తాజా పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి. ఇక్కడే మరో ఆసక్తికర అంశాన్ని ప్రస్తావించాలి. మిగిలిన ప్రభుత్వం మాదిరి తానేదో టార్గెట్ చేసి కేసీఆర్ అండ్ కో మీద రాజకీయ పగ తీర్చుకుంటున్న భావన రాకుండా చూసుకుంటూ ఉండడంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నాయి. ఈ విషయం ఫోన్ ట్యాపింగ్ అంశం ఎంత తీవ్రమైనది అయినప్పటికీ అధికారులు తప్పించి రాజకీయ నాయకులు బీఆర్ఎస్లోని ఏ స్థాయి వారు అయినప్పటికీ అరెస్ట్ కావడం లేదు అని తెలిసింది. ఇదే సమయంలో కాళేశ్వరం ఇష్యూను చూస్తే ఈ ప్రాజెక్టులో నిర్మాణంలో లోపాలు జరిగినట్లుగా పేర్కొన్నట్టు జస్టిస్ ఘోష్ రిపోర్టు ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే ఇందులోనూ పలు కీలక అంశాల్ని ప్రస్తావించడం, వేళ్లు అన్ని కేసీఆర్ వైపు చూపేలా ఉండడం తెలిసిందే. అయినప్పటికీ చర్యల కోసం రేవంత్ సర్కార్ పెద్దగా ఆసక్తి చూపడం లేదనే వాదన కూడా ఉంది. కేసీఆర్ను అరెస్టు చేసే ప్రయత్నం దిశగా అడుగులు వేయడం లేదు. అయితే వీరిపై చేపట్టే చర్యలు బీఆర్ఎస్ పార్టీని ఉక్కిరిబిక్కిరి చేయడంతో పాటు పార్టీ పగ్గాలకు కొత్త నాయకత్వం సిద్ధంగా ఉండే పరిస్థితి కూడా ఏర్పడినట్లుగా చెప్తున్నారు. దీనికి తోడు కేసీఆర్ కుమార్తె కమ్ ఎమ్మెల్సీ కవిత విషయానికి వస్తే త్వరలోనే తనకు గులాబీ పగ్గాలు తన చేతికి ఖాయమన్నట్లుగా మాట్లాడటం, ఆమె తప్పించి మరో దిక్కు లేదన్నట్లుగా కవిత సన్నిహితులు చేస్తున్న వ్యాఖ్యలపై బీఆర్ఎస్ మౌనంగా ఉన్నట్లు యోచనలు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. నిజానికి గులాబీ పార్టీకి కవిత తప్పించి మరో దిక్కు లేని పరిస్థితి నిజంగా వస్తుందా? ఒకవేళ వస్తే అంతటి బాధ్యతను కవిత సరైన రీతిలో డీల్ చేయగలదా అన్న ప్రశ్నలు జోరుగా సాగుతున్నాయి. కవితను ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్టు చేయడం, బెయిల్ మీద విడుదల కావడం తెలిసిందే. దీంతో ఈ కేసులో కవిత పాత్ర కనుమరుగవుతుందన్న వాదన వినిపిస్తోంది. తాజా పరిణామాలలో కేసీఆర్, ktr, హరీష్ రావులపై కేసుల చిక్కులు పడితే కవితే ప్రత్యామ్నాయం కానున్నట్లుగా చెప్తున్నారు. అయితే ఈ తరహా పరిస్థితులు వచ్చే అవకాశాలు చాలా తక్కువగా వినిపిస్తున్న వాదనలు. కేసీఆర్ను ఎట్టి పరిస్థితులలో అరెస్టు చేయరని, కోర్టు కేసులు వెంటాడినా రేవంత్ సర్కార్ దిగే వరకు అదే కోట్లాట సాగుతూ ఉంటుంది అని చెప్పారు.
గులాబీ తోటలో కవితను హెడ్గా మార్చే యోచనలే లేదంటున్నారు. అంతేకాదు, మాజీ మంత్రులు ktr, హరీష్ రావులను సైతం అరెస్టు చేస్తే తదనంతరం పరిణామాలు రేవంత్ సర్కార్ను నూకలు చెల్లేలా చేస్తాయన్న వాదనలు బలంగా నమ్ముతున్నట్లుగా కనిపిస్తోంది. దీనికి కారణం గులాబీ పార్టీకి అత్యంత కీలకమైన ఈ ముగ్గురు ముఖ్య నేతలు విషయంలో కేసులలో చర్యలు ఉండయని స్పష్టం చేస్తున్నారు. అదే జరిగినప్పుడు గులాబీ పగ్గాలు ఎవరికి అన్న దానిపై చర్చకు అవకాశం లేదంటున్నారు. కవిత టీంలో వారి అంచనాలన్నీ అసహజనంగా ఉన్నట్లుగా చెప్తున్నారు. ఏదో హడావిడికి పోయి తమ ఉనికిని గుర్తించాలన్న తపన వారికి ఉన్నప్పటికీ అదేదో గులాబీ అధినేత, పార్టీ ముఖ్య నేతలకు ఇబ్బంది కలగదంటున్నారు. కవిత అండ్ కో చేసే ప్రయత్నాలు వారికే తిరిగి ఇబ్బందికి గురి చేసే అవకాశమే ఎక్కువ ఉందంటున్నారు. ఈ నేపథ్యంలో గులాబీ తోటకు కవిత దిక్కు కానున్నారన్న వాదనలో ఎలాంటి అర్థం లేదన్న మాట బల్లగుద్ది మరీ చెప్పొచ్చు. మొత్తంగా చూస్తే ఇప్పటికెప్పుడు గులాబీ పార్టీ నాయకత్వాన్ని వచ్చిన సమస్య ఏమీ లేనప్పటికీ రానున్న రోజులలో ఈ పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు చాలా పరిమితంగా ఉన్నాయని చెప్పక తప్పదు.